లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు. అందరూ దేవుని కృపలో క్షేమంగా ఉన్నారండి. మరి గతించిన సంవత్సరం అంతా కూడా మనల్ని సజీవంగాను క్షేమంగాను కాపాడిన దేవాది దేవునికి ఎంతగానో వందనాలు మరియు స్తోత్రములు. మరి కొద్ది రోజుల్లో మనం మరలా నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం కదా. మన జీవితాల్లో దేవాది దేవుడు దయచేసిన వాగ్దానములు ఎన్నో మనం పొందుకొని వాటిని అనుభవించి ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో కూడా నూతన వాగ్దానం కొరకు మనం ప్రార్థించాలి. తండ్రి నాతో ఏం మాట్లాడుతున్నావని ఆయన సన్నిధిలో మనం కనిపెట్టాలి. అలాగే నూతన సంవత్సరంలో కొన్ని నూతనమైన తీర్మానములతో మనం ముందుకు వెళ్తే దేవునిలో మరి ఇంకా మనం బలంగా నిలవబడతాం. మరి నూతన సంవత్సరంలో మరి ఏ నిర్ణయాలు మనం తీసుకుంటున్నాం? కొన్ని వాటిని మనం విడిచిపెట్టవలసిన వాటిని, తండ్రి ఈ సంవత్సరంతో నేను వీటిని విడిచిపెడతాను, నీ కొరకు నేను ముందుకు నడుస్తాను అని తీర్మానం చేసుకుంటున్నామా? ఈ సంతోషము, క్రిస్మస్ సంబరాలు ఇవన్నీ పక్కన పెడితే ఒక నూతనమైన నిర్ణయం మనము తీసుకోవాలి. ఈ సంవత్సరంలో నేను ఎక్కువ సమయం నీతో గడపాలని ఆశపడుతున్నాను తండ్రి, నాకు సహాయం చేయి. నీకు అబద్ధాలు విడిచిపెట్టాలనుకుంటున్నాను, ఇంకా నీ సువార్త నేను ప్రకటించాలనుకుంటున్నాను. వేకువనే లేచి నీ సన్నిధిలో నేను ప్రార్థించాలనుకుంటున్నాను. ఒక మంచి నిర్ణయం తీసుకుందామా? నూతన సంవత్సరం అడుగు పెట్టబోతుండగా మనము ఈ నిర్ణయాన్ని మన జీవితంలో అమలు చేసుకుంటే ద్రాక్షవల్లిలో ఫలించినట్టుగా దేవునితో మనము తీగలో ఉంటామని ఆశిస్తున్నాను. మరి ఒక మంచి నిర్ణయంతో మీరు నిర్మాణం తీసుకోండి. నూతన సంవత్సరంలో దేవుని కొరకు ఇంకా బలంగా వాడబడండి. Praise Lord.